హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పదకొండు గుంటలండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుందండి. జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ పోయే రోడ్కి ఒక పదకొండు గుంటలు పొలము చూడండి. ఇదే యాభై ఫీట్ల సెట్ బ్యాక్ ఉందండి. ఈ రోడ్ నుంచి సెంటర్ నుంచి మనకి యాభై ఫీట్ సెట్ బ్యాగు. ఈ కడిలు ఉంది కదా, చుట్టూ కడిలు ఉంది చూడండి. ఈ కడిలో మధ్యలో ఉన్న ల్యాండ్ ఇది. మొత్తం పొలమే, పదకొండు గుంటలు ఇది. ఈ కడి ఈ కడి ఉంది కదా, ఇక్కడ నుంచి సెట్ బ్యాక్ మన ఫిఫ్టీ ఫీట్ సెట్ బ్యాక్ ఇది. అటు ఆ కడిలు కనబడుతుంది. దీని పక్కన ఒక రోడ్డు ఉంటుంది, ఓ పన్నెండు ఫీట్ల రోడ్డు, వెనకాల ల్యాండ్లు బోనికి రోడ్డు. ఈ పక్కన పన్నెండు ఫీట్ల రోడ్డు, ఇది వంద ఫీట్ల రోడ్డు. మనకు షెడ్ బ్యాక్ వచ్చేసి యాభై ఫీట్లు. దీని డైమెన్షను రోడ్ ఫేసింగ్ వంద ఫీట్లు వస్తుంది, లోతేమో నూట ఇరవై ఫీట్లు వస్తుంది. ఇందులో ఆరు గుంటలైనా ఇస్తారు, పదకొండు గుంటలైనా ఇస్తారు. చూడండి, ఇది జనగాం జిల్లా నుంచి కేవలం పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి జనగాం నుంచి పద్నాలుగు కిలోమీటర్ దూరము. పక్కన ఒక రోడ్డు ఉంది చూడండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి, బాగానే ఉంది రోడ్ ఫేసింగ్ కూడా. వంద ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్ పదకొండు గుంటలకి. ఇగో ఇది ఒక రోడ్డు, ఇది పన్నెండు ఫీట్ల రోడ్డు.